అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ లెవెన్త్ ఆగస్ట్ మండే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. అన్నిటికంటే ముందు వంద రోజుల మెంటార్షిప్ కార్యక్రమం బ్యాచ్ ఫార్టీ త్రీ ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. బేసిక్స్, వెరీ బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వ్యూహాల వరకు మీరు ఇక్కడ నేర్చుకునే వెసులుబాటు ఉంటుంది. ఒక professional and successful trader, investor కావాలనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఉపయుక్తమైన ప్రోగ్రామ్ ఇది. ఇప్పటివరకు వందలాది మంది స్టూడెంట్స్ దీని నుంచి బెనిఫిట్ అయ్యారు. మీరు కూడా ఆసక్తి ఉంటే ఖచ్చితంగా దీన్ని రిజిస్టర్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు పెట్టే ప్రతి రూపాయికి ఏమాత్రం మీరు రిపెంట్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే దాదాపు నాలుగు నెలల ప్రోగ్రాంలో అనేక అంశాలు మీరు ప్రాథమికంగా నుంచి అడ్వాన్స్ వరకు నేర్చుకునే వెసులుబాటు ఉంటుంది. ఒక మెంటార్ మీకు దాదాపు నాలుగు నుంచి ఐదు నెలల పాటు మీకు అందుబాటులో ఉంటారు కాబట్టి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లారిఫై చేసుకునే అవకాశం మీకు ఈ కార్యక్రమం ద్వారా లభిస్తుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ విషయానికి వస్తే నికాయ్ దాదాపు లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున టూ పర్సెంట్ దాకా లాభాలతో ఉంది. ఏషియన్ మార్కెట్స్ ఇంకా ఓపెన్ కాలేదు, because ఒక ముందుగా వెళ్ళే ఉద్దేశంతో ఒక పనికి కార్యక్రమాన్ని ముందే చేస్తున్నాను. అందువల్ల మార్కెట్స్లో ఇంకా ఓపెనింగ్ అయితే జరగలేదు. Gold thirty three thousand four fifty dollars దగ్గర ఉంది. Oil almost sixty six dollars దగ్గర ఉంది. మేజర్గా ట్రంప్ అండ్ పుతిన్ సంబంధించి ఆగస్టు పదిహేనో తారీఖున ఇద్దరి మధ్య ఉన్న ఒక భేటీ నేపథ్యంలో ఇంటర్నేషనల్ మార్కెట్స్ ఎస్పెషల్లీ అటు క్రూడ్ కానీ గోల్డ్ కానీ రెండు ఒక టెంటర్ హుక్స్ మీద అవైట్ చేస్తున్నాయి. ఎందుకంటే ఎలాంటి డెసిషన్ రావచ్చు ఇద్దరి మధ్య అని చెప్పి ఒక సయోధ్య ఏదైనా కుదిరితే యుక్రెయిన్తో వార్కి సంబంధించి క్రూడ్లో కొద్దిగా నెగిటివ్నెస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అట్ the same time మన మార్కెట్స్ మీద కూడా దాని ఇంపాక్ట్ చాలా తీవ్రంగా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అందువల్ల కొద్దిగా ఫిఫ్టీన్త్ వరకు, ఈ వీకెండ్ వరకు మేబీ మార్కెట్స్లో హెవీ పొజిషన్స్ తీసుకోకపోవడం మంచిది. అట్ the same time మన మార్కెట్స్లో కూడా కొద్దిగా ఒక సైన్ ఆఫ్ వీక్నెస్, ఒక సైన్ ఆఫ్ బలహీనత అనేది, నీరసం అనేది కనిపిస్తుంది. కాబట్టి కొద్దిగా మనం అగ్రెసివ్ పొజిషన్స్ తీసుకోకుండా ఉంటే మంచిది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో foreign capital taking flight from cloudy Dalal Street, caution over over U S tariffs, rupee and more take F P Is net bearish positioning in derivatives. రెండేళ్ల గరిష్ట స్థాయికి డెరివేటివ్స్ పొజిషన్ వెళ్ళడము, అదే దీనికి అనేక కారణాలు. ఒకటి యుఎస్ టారిఫ్స్ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందని చూడాలి. ఎందుకంటే యాభై శాతం ఆయన విధించడము, ప్రస్తుతం చర్చలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. రూపీ కొద్దిగా బలహీనపడటం లాంటివి కూడా మేజర్ రీజన్గా ఉంది. ఆగస్ట్ నెలలో టిల్ డేట్ దాదాపు పదహారు వేల కోట్ల రూపాయల వరకు వాళ్ళు మార్కెట్స్ నుంచి విత్డ్రా చేసుకున్నారు. జూలై నెలలో కూడా దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల వరకు విత్డ్రా చేసుకోవడం అయితే చూస్తున్నాం. ఓవరాల్గా ఈ ఏడాది ప్రారంభం నుంచి కూడా కొద్దిగా నెగిటివ్ మోడ్లో ఉన్నారు ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్. మెజారిటీ లాభాల స్వీకరణకి అధికంగా మొగ్గు చూపించడంలో కొద్దిగా మన మార్కెట్స్లో కూడా అలాంటి ఇంపాక్ట్ అయితే ఉంది, వీక్నెస్ అయితే మనం చూస్తున్నాం. Independence Day rakhi sales signal festive orders may jam e commerce route, brands see fifteen to twenty percent volume surge. గతంతో పోలిస్తే వాల్యూమ్ సర్జ్ అనూహ్యంగా ఈ కామర్స్ కంపెనీస్కి, క్విక్ కామర్స్ కంపెనీస్కి పెరిగింది అనేది కూడా ఒక అప్డేట్. ఇంకా Nifty weakness may persist sub may persist support twenty four thousand. కొద్దిగా ఒక sign of weakness twenty four thousand five hundred లెవెల్స్ని సెంటిమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్దిగా బ్రీచ్ చేసిన తరుణంలో మార్కెట్స్ దీన్ని కొద్దిగా ఒక ప్యానిక్ అని చెప్పలేం, కానీ కొద్దిగా సెల్ ఆన్ రైజ్ మోడ్లో అయితే మార్కెట్స్ కనిపిస్తున్నాయి. So for the fourth week in row the index has formed a bearish candle with long upper shadow. This formation signals every attempt a rally being met with a strong selling pressure, indicating a lack of conviction among bulls. So bears ఓవరాల్గా ఫుల్ డామినెన్స్ మోడ్లో అయితే ఉన్నారు. The zone of twenty four thousand two hundred twenty four thousand one fifty immediate and important support లెవెల్గా అయితే కనిపిస్తుంది. So two hundred day exponential moving average and thirty eight percent thirty eight point two Fibonacci retracement levels దగ్గర కూడా ఇక్కడ కనిపిస్తున్న తరుణంలో ఒకవేళ Nifty twenty four thousand one fifty లెవెల్స్ని బ్రేక్ చేసి డౌన్ సైడ్ వెళ్తే సో మరింతగా డౌన్ సైడ్ మరింతగా ప్యానిక్నెస్ మార్కెట్స్లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి State Bank of India Securities S B I Securities చెప్తోంది. While most key sectors are currently looking negative with price action have broken important support zone. Ongoing correction offers good opportunities for long term ఇన్వెస్టర్స్కి ఒక అక్యుములేషన్ జోన్గా అక్యుములేషన్ చేసుకునేందుకు ఒక మంచి వెసులుబాటు లార్జ్ అండ్ మిడ్ క్యాప్స్లో ఉంది అని చెప్పి ఎస్బీఐ క్యాప్స్ చెప్తోంది. మేజర్గా private banking, auto, hotels, capital గూడ్స్ని acquire చేసుకోవచ్చు. స్టాక్ స్పెసిఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే H D F C bank, Kajaria ceramics, Affle, Pidilite and L and T లాంటి స్టాక్స్లో మంచి స్ట్రెంగ్త్ ఉంది అనేది ఎస్బీఐ సెక్యూరిటీస్ చెప్తున్నమాట. మిగిలిన బ్రోకింగ్ కంపెనీస్వి ఒకసారి మీరు ఇక్కడ పాస్ చేసుకొని చదువుకోవచ్చు, ఏ కంపెనీ దేని మీద దృష్టి పెట్టింది అని చెప్పి. స్టాక్స్లో Reliance, L and T, H D F C bank, S B I life, Indian hotels, mid క్యాప్స్లోనేమో A B cap, Indian bank, Kajaria, J K cements, Kalpataru, J S W energy, H P C L లాంటివి పొటెన్షియల్ స్ట్రెంగ్త్ని కనబరుస్తున్న స్టాక్స్లో ప్రధానంగా ఉన్నాయని చెప్పి ఐసిఐసిఐ సెక్యూరిటీస్ కూడా చెప్తోంది. Unlocking U A V making system, two players get thirty thousand crores. దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయల long range drones to armed forces which has been recently cleared by the defence ministry set to unlock the U A V U A V manufacturing unarmed vehicles U A V manufacturing eco సిస్టమ్ని ఇండియాలో మరింతగా పెంచేందుకు దోహదపడుతుంది. ఒక ముప్పై వేల కోట్ల రూపాయల వరకు ఈ కంపెనీస్కి ఆర్డర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో డిఫెన్స్లో కూడా మరిన్ని స్పెసిఫిక్ రిలేటెడ్ వచ్చే ఛాన్స్ ఉంది. దీనికి తోడు డిఫెన్స్ ప్రొడక్షన్ ఇప్పుడు ఇండియాలో లక్షన్నర కోట్ల రూపాయల మార్కెట్ని క్రాస్ చేసింది. ప్రైవేట్ ఫర్మ్స్ షేర్ మరింతగా పెరిగింది. దాదాపు పద్దెనిమిది శాతం మేర వృద్ధిని నమోదు చేసా చేయగలిగామని చెప్పి డిఫెన్స్ మినిస్టర్ అయితే చెప్తున్నారు. Gokaldas gets board's okay to weave new future with B R F L. బీఆర్ఎఫ్ఎల్తో ఒప్పందం కుదుర్చుకొని ట్రంప్ టారిఫ్ నేపథ్యంలో move to enhance merged entities fabric capability and R and D in apparel innovation. So అదొకటి. బీఆర్ఎఫ్ఎల్ టెక్స్టైల్ షేర్ హోల్డర్స్కి will receive forty shares. ఒకవేళ బీఆర్ఎఫ్ఎల్ షేర్ షేర్ హోల్డర్స్ దగ్గర మూడు వేల ఐదు వందల ఎనభై ఒక్క షేర్లు ఉంటే వాళ్ళకి నలభై షేర్లు గోకల్దాస్ ఎక్స్పోర్ట్స్ చెందినవి వస్తాయి. బీఆర్ఎఫ్ఎల్ టర్నోవర్ మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఉంటే గోకల్దాస్ దాదాపుగా నాలుగు రెండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల మేర టర్నోవర్ని ఉన్న కంపెనీ. గోకల్దాస్ ఎప్పటి నుంచో ఉన్న కంపెనీ. గోకెక్స్ టెక్స్టైల్ స్పేస్లో మంచి స్పే మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న కంపెనీ. దాదాపు mutual funds thirty one percent, F I Is twenty five percent, insurance companies కూడా దాదాపు నాలుగు పాయింట్ ఏడు శాతం మేర ఈ కంపెనీలో వాటాను హోల్డ్ చేస్తున్నాయి. F I I flows U S India tariff developments among seven factors. ఇంత ముందు నుంచి కూడా చెప్పుకున్నట్టే ఈ వారం మేజర్గా ఏదైనా ఇంపాక్ట్ చూపించగలుగుతాయంటే యుఎస్ చైనా, యుఎస్ రష్యా మధ్య చర్చలు పరోక్షంగా మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది కాబట్టి అదొకటి. రూపీ మేజర్గా రూపీ ఫ్యాక్టర్ ఒకటి. ఈ రెండు కూడా మార్కెట్స్ని కొద్దిగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. As of now Ashok Leyland, O N G C, I O C, Hindalco, B P C L లాంటివి రిజల్ట్స్ ఈ వారంలో ఉన్నాయి కాబట్టి స్టాక్ స్పెసిఫిక్ యాక్షన్ కూడా ఉండవచ్చు. డొమెస్టిక్ డేటా పాయింట్ ఆఫ్ వ్యూలో domestic C P I and W P I inflation numbers కూడా ఈ వారం రాబోతున్నాయి. సో మేజర్గా ఇది. ఎఫ్ఐఐఎస్ కొద్దిగా బయర్స్గా ఉన్నారు. ఫ్రైడే రోజున eighteen fifty crores worth of స్టాక్స్ని వాళ్ళు బై చేయగా domestic institution investor seven thousand four forty crores worth of స్టాక్స్ని మన వాళ్ళు బై చేయడం చూస్తున్నాం. Suzlon దాదాపు మూడు వారాల్లో పంతొమ్మిది మూడు నెలల్లో పంతొమ్మిది శాతం మేర పెరిగింది స్టాక్. ఎనభై ఆరు రూపాయల మార్కుని క్రాస్ చేసి పైకి వెళ్తుందా లేదా అన్నది ఇప్పుడు ప్రధానమైన ప్రశ్నగా ఉంది. రీసెంట్ రివర్సల్ కొద్దిగా గత నెలలో నాలుగు పాయింట్ ఏడు శాతం మేర, గత వారంలో నాలుగు శాతం మేర స్టాక్ కొద్దిగా పతనం అయిన తర్వాత ప్రాఫిట్ బుకింగ్ లాంటిది ఏదైనా వస్తుందా అన్నది ఇక్కడ చూస్తున్న అంశం. అయితే ఇప్పుడున్న బుల్లిష్ మొమెంటం కొనసాగే అవకాశం ఉంది. దాదాపు అరవై ఒకటి అరవై రెండు రూపాయల మధ్య పటిష్టమైన సపోర్ట్ లెవెల్స్ ఉన్నాయని చెప్పి టెక్నికల్ అనలిస్ట్ చెప్తున్నారు. But base building period before a potential like sixty eight seventy అనేది ఒక కీ హర్డల్గా ఉంది.
Sustained and closes above this zone, అప్పుడు సెవెంటీ ఫోర్ నుంచి ఎయిటీ రూపీస్ దాకా టార్గెట్ని తీసుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయనేది వీళ్ళు చెప్తున్న మాట. Centre wants states to support exporters by Trump's tariff. So textile industry ప్రభుత్వ మద్దతును, ప్రభుత్వ ప్రోత్సాహాన్ని, ప్రభుత్వ చేయూతను కోరుకుంటుంది. Because ఈ టారిఫ్స్ ఎఫెక్ట్ అనేది ఈ రంగంలో అనేక మంది ఉద్యోగుల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాబట్టి costly middle layer faces the axe and amid I T sector layoff drill. Okay, so ఇది ఫస్ట్ పేజ్లో అంశాలు. Nifty's cliffhanger one misstep from precipice. వరుసగా ఐదు శాతం మేర స్టాక్లో నిఫ్టీలో వీక్నెస్ చూసిన తర్వాత గత ఐదు వారాలుగా technical indicates down trend could continue. The index remains in sell on rise phase, facing immediate resistance between twenty four thousand five hundred and twenty four thousand six hundred. ఇక్కడ కొద్దిగా ఫ్రెష్ కాల్ రేటింగ్ కనిపిస్తోంది. ఒకవేళ twenty four thousand one sixty లెవెల్ని కనుక likely to slide towards twenty four thousand one sixty, then అది twenty three point six percent retracement లెవెల్గా చెప్పుకోవచ్చు. ఐపీఓస్ ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో Tata Capital and L G Electronics are set to launch I P Os pegged seventeen thousand two hundred fifteen thousand two hundred crores. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో టైమింగ్ మళ్ళీ రాంగ్ టైమింగ్ అయ్యేట్టుంది రెండు కంపెనీస్కి. ఎందుకంటే ముందే మార్కెట్స్ అంతంత మాత్రంగా ఉన్న తరుణంలో దాదాపు ముప్పై ముప్పై రెండు వేల కోట్ల రూపాయల మేర డబ్బుల్ని తీసుకురావడం అనేది, పులప్ చేయడం అనేది కొద్ది కష్టమైన సాధ్యంగా కూడా కనిపించవచ్చు. When gold slips from crown to a likely milestone for Titan. కొద్దిగా గోల్డ్ సేల్స్, గోల్డ్ ధరలు బాగా పెరిగి ఉన్న తరుణంలో గోల్డ్ సేల్స్ ఇంపాక్ట్ అనేది Titan మీద పడింది. కాకపోతే ఏంటంటే యావరేజ్ బయింగ్ పెరగటం వల్ల కొద్ది గొప్ప వీళ్ళకి ఒక పాజిటివ్ అంశంగా ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఎస్పెషల్లీ సేల్స్ బాగా పెరిగి ఉండడం వల్ల, సేల్స్ బాగా పెరగటం వల్ల Titan కొద్ది గొప్ప ఈ కష్టాల్ని తట్టుకుంది, నిలబడింది. At the same time watch sales కూడా ఈసారి కలిసి వచ్చింది టైటాన్కి. కాకపోతే ఇలాగే వీక్నెస్ కొనసాగితే మాత్రం సేల్స్ మరింతగా టైట్ రోప్ మీద నడిస్తే మాత్రం Titan కొద్దిగా నీరసించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఐసిఐసిఐ ఫేసెస్ నెటిజన్ ఆయర్, ఎందుకంటే ఒక బ్యాక్లాష్ ఎదుర్కొంది. యాభై వేల రూపాయలు మినిమం అకౌంట్లో మెయింటైన్ చేయాలి, మినిమం అకౌంట్ బ్యాలెన్స్ అని ఐసిఐసిఐ బ్యాంక్ చెప్పి, అది కూడా ఆగస్ట్ ఒకటి తర్వాత కొత్తగా అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే తెరుస్తారో వాళ్ళకి మాత్రమే చెప్పినప్పటికీ కూడా బ్యాక్లాష్ అయితే విపరీతంగా ఎదుర్కొంది ఐసిఐసిఐ. సిగ్నేచర్ గ్లోబల్ దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయల మేర ప్రాజెక్ట్స్ని లాంచ్ చేసింది. ఇవి ప్రధానమైన వార్తలు వారం వారం ప్రారంభంలో. Thank you so much.